ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగలే శరణం. శ్రీశైలేశదయాపాత్రం దేభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రంగజామాతరం మునిం.
श्रीशैलेशदयापात्रं भक्त्यादिगुणार्णवम् यतीन्द्रप्रवणं वन्दे रङ्गजामातरं मुनिं लक्ष्मीनाथसमारम्भां नाथयामुनमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां।
లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
यो नित्यमच्युतपदां भुजयुग्मरुग्म व्यामोहतस्तदितराणि तृणाय मेने।
యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
एकसिन्धोः रामानुजस्य चरणौ शरणं प्रपद्ये। मातापिता युवतयस्तनया विभूतिः सर्वं यदेव नियमेन मदन्वयानाम्।
మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం.
आद्यस्य नः कुलपतेर्वकुलाभिरामम् श्रीमत्तदङ्घ्रिकलं प्रणमामि मूर्ध्ना।
ఆద్యస్య నః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రికలం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్య మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
भूतं सरस्य महदाह्वय भट्टनाथ श्रीभक्तिसारकुलशेखरयोगिवाहान् भक्ताङ्घ्रिरेण परकालयतीन्द्रमिश्रान् श्रीमत्पराङ्कुशमुनिं प्रणतोऽस्मि नित्यम्। नीलातुङ्गस्तनगिरितटे शुद्धमुद्बोध्य कृष्णं पारार्थ्यं स्वं श्रुतिशतशिरः सिद्धमध्यापयन्ति।
స్తనగిరితటే శుద్ధమద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వాం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి.
स्वोच्छिष्टायां सृजनिगलितं याबलात्कृत्य भुङ्क्ते गोदा तस्यै नम इदमिदं भूय एवास्तु भूयः।
స్వోచ్ఛిష్టాయాం సృజనిగలితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువయాండాలరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடர் கொடியே தொல்பாவை
அன்னவயல் புதுவையாண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடரு கொடியே தொல்பாவை பாடியருள வல்ல வல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்ன விதி என்னையும் மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு.
నాడి వేంకటవరికి విధి என்னையும் மாத்தம் నాం கடவா వన్నమే నల్గు. ఓం నమో వెంకటేశాయ. మన బాల తిరుపతి అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి యొక్క దేవస్థానమునందు శ్రీ ధనుర్మాస శ్రీవ్రతము అందరూ కూడా ఆచరిస్తూ ఉన్నాము. అందులో భాగముగా ఈరోజు పదమూడవ రోజు పదమూడవ పాసురం.
புல்லின்வாய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளி களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை கலம்புக்கார் வெள்ளி எழுந்த வியாழமுறங்கித்து புள்ளம் சிலம்பினகான் மோதரி கண்ணினாய் உள்ள குளிர குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்தேலோரெம்பாவாய்.
ఓం శ్రీ గోదాదేవికి నమః. ఇప్పటి వరకు మనము తిరుప్పావైలో గత పన్నెండు పాసురములతో పాటు అంటే ఈ వ్రతము యొక్క విధి విధానములు ఇలా అలాగే ఇప్పటి వరకు కూడా ఏడు గోపికలను కూడా మనం మేలుకొలిపాము. గోదామ్మవారితో పాటు కలిసి మనమందరం కూడా గోపికా భావనతో అమ్మవారితో కలిసి ఈ ధనుర్మాస వ్రతమును ఆచరించేటువంటి గోపికలందరూ కూడా మేల్కొలపడానికి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఏడు గోపికల్ని కూడా ఇప్పటి వరకు కూడా మేలుకొలిపాము. ఈరోజు ఎనిమిదవ గోపికను మేల్కొలుపు కొలపడానికి వెళ్తూ ఉన్నాం అన్నమాట. అంటే ఇక్కడ నిన్నటి రోజు మొన్నటి రోజు రోజున చూస్తే మామూలుగా ఈ వ్రతం ప్రారంభమైన దగ్గర నుంచి మీరు గమనించినట్టయితే శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు అని కృష్ణనామస్మరణ మాత్రమే వినిపిస్తూ ఉంటుంది. కానీ నిన్న మొన్నటి రోజున చూస్తే పాసురములో ప్రత్యేకించి రాముడు యొక్క వైభవములను, రామాయణం యొక్క మాహాత్మ్యము, ఇంకా రాముడు ఎంత గొప్పవాడు, ఎంత అందగాడని చెప్పేసి రాముడు గురించి అమ్మవారు విశేషంగా చెప్పి ఉంటారన్నమాట. అంటే ఇది ముందుగానే గ్రహించినటువంటి ఈ ఎనిమిదవ గోపిక ఎంత కృష్ణ భక్త అనంటే కనీసం పక్క దేవుడి యొక్క అంటే అదే అవతార పురుషుడైనటువంటి రాముడి యొక్క నామస్మరణం చేసినా సరే ఈవిడికి అంతగా నచ్చదంట. ఈ విషయాన్ని ముందుగానే గ్రహించినటువంటి గోదామ్మవారు ఇక్కడ రాముణ్ణి వదులుకోకుండా కృష్ణుణ్ణి వదులుకోకుండా ముందు ముందుగా కృష్ణుణ్ణి తలుచుకొని అలాగే రాముడి యొక్క మాహాత్మ్యముని చెబుతూ ఈ ఎనిమిదవ గోపికని మేలుకొలుపుతూ ఉన్నారనమాట. ఇక్కడ పుల్లిన్ వాయ్ కీండానై అంటే పుల్లిన్ అనంటే పక్షి యొక్క అని, వాయ్ అంటే నోటిని, కీండానై అంటే చీల్చినటువంటి అని అర్థము. అంటే కంసుడు శ్రీకృష్ణుణ్ణి సంహరించడానికి బకాసురుడు అనేటువంటి ఒక పక్షి స్వరూపంలో ఒక రాక్షసుణ్ణి పంపించాడనమాట. ఆ బకాసురుణ్ణి శ్రీకృష్ణుడు ఎలా సంహరించాడంటే నోటిని చీల్చి సంహరించాడనమాట. దాన్ని ఇక్కడ అమ్మవారు స్మరిస్తూ పుల్లిన్వాయి కీండానై అని చెప్పేసి మొదలుపెట్టి తర్వాత పొల్లా అరక్కనై కిళ్ళి కలైందానై అని చెప్పేసి చెప్పారు. పొల్లా అంటే చాలా దౌర్జన్యము చేసేటువంటిది, తా చాలా చెడ్డవాడు అని చెప్పేసి అర్థము. అరక్కనై అని అంటే రాక్షసుడు అని అర్థము. అంటే మనకి మామూలుగా పురాణ ఇతిహాసంలో గమనించినట్టయితే అసురులు రాక్షసులు అని చెప్పేసి రెండు శబ్దములు వినిపిస్తూ ఉంటాయి. అసురులు అంటే సురులు కానివారు, సురులు అంటే దేవతలు, అసురులు అంటే సురులు కానివారు అని చెప్పేసి అర్థము. అంటే కశ్యప దితికి పుట్టినటువంటి పుత్రులకి అసురులు అని పేరు. అంటే మన హిరణ్యాక్ష హిరణ్యకశిపుకి అసురులు అని పేరు. ఇంకా కశ్యప అదితికి పుట్టినటువంటి వాళ్ళు సురులు దేవతలు, అంటే ఆదిత్య ఇంద్ర మొదలగు వాళ్ళు మనం దేవతలుగా కీర్తిస్తూ ఉంటాము. అలాగా ఇక్కడ అమ్మవారు పొల్ల అరక్కనై అని చెప్పేసి చెప్తున్నారు. అంటే అసురుడు అని పదప్రయోగం చెయ్యకుండా రాక్షసుడు అని చెప్తున్నారు. రాక్షసుడు అంటే రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు మొదలగు జాతి కలిగిన వాళ్ళు, వాళ్ళందరిది కూడా రాక్షస జాతి అన్నమాట. అంటే అటువంటి చాలా చెడ్డ పనులు చేసేటువంటి రాక్షసుడుగా ఉన్నటువంటి ఆ రావణాసురుడిని కిల్లి కలైందానై అని అంటే మామూలుగా మనము అదే పూజకి వాడేటువంటి పువ్వుల్ని ఏం చేస్తామంటే కాడల్ని తుంచి వేసేస్తూ ఉంటాం అన్నమాట. ఆ కాడల్ని ఎంత సులభంగా మనం తుంచి వేస్తామో రాముడు రావణాసురుడిని అలాగా సులభంగా తుంచి వేసేసాడంట. అంటే రామాయణం చదివిన వాళ్ళందరికీ కూడా తెలుస్తూ ఉంటుంది. అంటే రాముడు ఏడు రోజులతో పాటు రావణుడితో యుద్ధం చేశాడు, చాలా కష్టపడ్డాడు. తర్వాత అగస్త్య మహర్షి యొక్క అనుగ్రహము చేత ఆదిత్య హృదయం చెప్పించుకొని సూర్యుడు యొక్క ప్రభావముతో ఆ రావణాసురుణ్ణి సంహరించాడు అని చెప్పేసి మనమందరూ కూడా అనుకుంటూ ఉండొచ్చు కాక. కానీ ఇందులో అమ్మవారు ఒక అంతరార్థం చెప్పడానికి వస్తూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ విభీషణుడు రాముడి దగ్గర శరణాగతి పొందేసి నేను మీకు సహాయంగా ఉంటానని చెప్పేసి వచ్చినప్పుడు అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయంగా చెప్తూ ఉన్నారనమాట. అంటే విభీషణుని చేర్చుకోవచ్చా చేర్చుకోకూడదా అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అప్పుడు ఆంజనేయ స్వామి మాత్రమే విభీషణ్ణి చేర్చుకోవచ్చు అని చెప్పేసి లంకలో తాను ఇతఃపూర్వము చూసినటువంటి దృశ్యములను ఇక మనోభావాల్ని తెలియజేసి రాముడికి విషయాలను అందించి విభీషణుణ్ణి మన వైపున చేర్చుకొని యుద్ధంలో పాల్గొనొచ్చు అని చెప్పేసి హనుమంతుడు తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేశాడు. అయితే సుగ్రీవుడికి దీని మీద పెద్ద ఇష్టం లేదు. అంటే విభీషణుడు ఉంటే కనుక నేను వెళ్ళిపోతాను, మీరు మాత్రం యుద్ధం చేసుకోండి అన్నట్టుగా ఒక మాట అన్నాడనమాట. అప్పుడు రామాయణంలో రాముడే అంటూ ఉన్నాడనమాట. అంటే సుగ్రీవ, నువ్వు ఏమనుకుంటున్నావు నా గురించి నీకేం తెలియట్లేదు, నీ యొక్క సైన్య బలం మాత్రమే నన్ను కాపాడుతుంది, నీ యొక్క సైన్యంతోనే నేను లంకకి వెళ్ళి ఈ రావణాసురుడిని సంహరిస్తానని చెప్పేసి నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, ఇదంతా నాకు ఏమీ అవసరమే లేదు అనుకుంటే క్షణమాత్రాన రావణుణ్ణి సంహరించగలిగేటువంటి శక్తి నా దగ్గర ఉంది, నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళిపో అని చెప్పేసి రామాయణంలో చెప్తాడనమాట. అప్పుడు ఆ రాముడు మాట విని అప్పుడు విషయాన్ని అర్థం చేసుకొని ఇంత పెద్ద గొప్పవారు మరి మన సహాయాన్ని కోరుకుంటున్నారంటే అక్కడ రామ కైంకర్యము అందరి చేత చేయించి అందరికీ మోక్షోపాయాన్ని కలిగించేటువంటి ఒక్క ఉద్దేశమే ఉంది తప్పించి ఎటువంటి స్వార్థము లేదని చెప్పేసి అక్కడ సుగ్రీవుడు గ్రహించి తర్వాత దాసోహం స్వామి అని చెప్పేసి శరణాగతి చేసి తర్వాత అందరూ కూడా యుద్ధంలో పాల్గొన్నారనమాట. ఆ విషయాన్ని ఇక్కడ మన గోదా అమ్మవారు గుర్తిస్తూ ఉన్నారు. అంటే కిల్లి కలైందానై అంటే ఆ కాడని తుంచి వేసేటట్టుగా రావణాసురుణ్ణి సంహరించినటువంటి రాముడి యొక్క అని చెప్పేసి కీర్తిస్తూ ఉన్నారు.
రాముడి యొక్క కలైందానై కీర్తిమై పాడిపోయి, అటువంటి రావణుడి యొక్క కీర్తనల్ని చేస్తూ చేస్తూ వెళ్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్తున్నారు అంటే పిల్లైగల్ ఎల్లాரும் పావై కలం పుక్కార్. పిల్లైగల్ అంటే పిల్లలు, అంటే మనం ఇక్కడ గుర్తించినట్టయితే అందరూ కూడా కన్యలు కన్యలు అని చెప్పేసి ఒక శబ్దం వాడుతూ ఉంటాము. కన్య అన్న శబ్దానికి ఎనిమిది ఏళ్ల లోపు ఉన్నటువంటి ఆడపిల్ల అని చెప్పేసి అర్థము. అందుకని చెప్పేసి ఇక్కడ అమ్మవారు ఏం చెప్పారంటే పిల్లైగల్ ఎల్లారం అంటే పిల్లలు అందరూ కూడా, ఎల్లారం అంటే అందరూ కూడా, పావై కలం అని అంటే వ్రతము చేసేటువంటి స్థలము, పావై కలం పుక్కార్, పుక్కార్ అని అంటే అందరూ కూడా వెళ్తూ వెళ్ళారు, వెళ్తూ ఉన్నారు. ఇలాగా అంటే ఎలాగ వెళ్తూ ఉన్నారు? రామ సంకీర్తన, కృష్ణ సంకీర్తన, ఇంకా పురాణ ఇతిహాసాలు, ఇంకా నామస్మరణములను చేస్తూ చేస్తూనే ఇక్కడ అమ్మాయిలు పిల్లలందరూ కూడా వ్రతము చేసేటువంటి చోటకి వెళ్తూ ఉన్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఇక్కడ గోదా అమ్మవారు. అంటే ఇక్కడ ముందుగానే ఈవిడ కృష్ణ భక్తురాలని తెలిసే అమ్మవారు ముందుగానే కృష్ణుడు గురించి ఒక గొప్ప మాట చెప్పేశారు కాబట్టి సరేలే ఆవిడ యొక్క సరే నేను వస్తానులే అనేటువంటి మనోభావనకి వచ్చింది. ఇదే రాముణ్ణి మాత్రమే కీర్తించుంటే లేదు లేదు మీరు మాత్రం వెళ్ళి రండి, నేను నాకు కృష్ణుడు ఒకడే కావాలి అనేటువంటి అంత గొప్ప భక్తి కలిగినటువంటి ఆవిడ ఈవిడ. అందుకని చెప్పేసి ముందుగానే కృష్ణుడిని చెప్పేశారు. తర్వాత ఈవిడ ఏమనిందంట, సరే సరే తెల్లవారంగానే వస్తాలే అని చెప్పేసి గోదామ్మవారితో ఈ ఎనిమిదవ గోపిక ఇలాగ చెప్పిందంట. అందుకు అమ్మవారు ఇలాగ చెప్తూ ఉన్నారు. అంటే పిల్లైగల్ ఎల్లారం పావై కలం పుక్కార్ అంటే ఇక్కడ కన్యలందరూ కూడా వ్రతము చేయడానికి బయలుదేరిపోయారు. అంటే మీరు గమనించినట్టయితే ఆరవ పాసురం, ఏడవ పాసురం, ఎనిమిదవ పాసురంలో మాత్రమే ఇలాగ తెల్లవారింది. తెల్లవారేటువంటి ఆ సూచనలు ఏమేమి ఉన్నాయి దాని యొక్క గుర్తింపులంతా కూడా అమ్మవారు చెప్తూ వస్తారు. ఇక తర్వాత నుంచి అంతా మామూలుగా ఇంకా వాళ్ళ నాన్నగారిని కీర్తించడం కానీ, తర్వాత వాళ్ళ అన్న యొక్క గొప్పతనాన్ని చెబుతూ రామస్మరణ కృష్ణస్మరణ చేయడమే చేసి ఉంటారు. ఇక్కడ మళ్ళీ ఈ గోపిక అడగటం చేత ఒక పది నిమిషాలు పడుకుంటాను ఇంకా తెల్లవారలేదు కదా అనేటువంటి ఒక ప్రశ్న రావడం చేతనే అమ్మవారు ఇక్కడ ఇలాగ చెప్తూ ఉన్నారు. ఇంకా తర్వాత ఏం చెప్తున్నారంటే వెళ్ళి ఎళిందు వ్యాళముడంగిత్తు అని చెప్తున్నారు. వెళ్ళి అని అంటే శుక్రుడు, ఎళిందు అని అంటే శుక్రుడు శుక్రోదయం అయిపోయింది. ఇది కూడా తెల్లవారిన తెల్లవారిన దానికి ఒక సంకేతం. తర్వాత వ్యాళం ఉళంగిత్తు అని అంటే వ్యాళం అంటే బృహస్పతి, ఉళంగిత్తు అని అంటే అస్తమించాడు. ఇది కూడా తెల్లవారిన దానికి ఒక సంకేతము అని చెప్పేసి చెప్తూ తర్వాత పుళ్ళుం శిలంబినగాన్, పుళ్ళుం అంటే పక్షులు, శిలంబినగాన్ అంటే పక్షులు కూడా అరవడము మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. శిలంబినగాన్ పోదరి కన్నినాయ్ అని అంటే ఆవిడ యొక్క కంటి యొక్క సౌందర్యాన్ని గురించి చెప్తూ ఉన్నారనమాట. పోదరి కన్నినాయ్ అంటే ఒక తామర పువ్వు విచ్చుకుంటే ఎంత అందముగా ఉంటుందో అలా విచ్చుకునేటప్పుడు ఒక తుమ్మెద వెళ్ళి ఆ తామర పువ్వులో ఉండేటువంటి మకరందాన్ని స్వీకరించేటప్పుడు చూడడానికి ఎంత రమ్యంగా ఉంటుందో, ఈ గోపిక యొక్క కన్ను తెరిచేటప్పుడు అంత మనోహరంగా ఉంటుందంట. ఈవిడ కళ్ళు అంత చాలా మనోహరంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ గోదామ్మ వారు చెప్పారు. ఈ కంటిని ఎందుకు ఈ గోపికని, ఈ గోపిక యొక్క కళ్ళే ఎందుకు అంత సౌందర్యంగా ఇక్కడ ప్రత్యేకించి గోదామ్మ వారు చెప్పారనేది మనం చివరన చూద్దాము. అలాగా పోదరి కన్నినాయని చెప్పేసి చెప్పి పుళ్ళం సిలంబినగాన్ పోదరి కన్నినాయ్ కుళ్ళ కుళిర కుడైందు నీరాడాదే. అంటే మామూలుగా చలికాలంలో చలినీళ్ళు చేస్తే అందరికీ కూడా అట్లా వణుకుతూ వణుకుతూ అట్లా స్నానం చేస్తూ ఉంటాము. ఇక్కడ అదే అమ్మవారు చెప్తూ ఉన్నారు, కుళ్ళ కుళిర కుడైంది అంటే వణికేటప్పుడు ఏమవుతుందంటే మన పళ్ళు పటపట్లాడుతూ ఉంటుంది అట్లా అని చెప్పేసి అట్లా వణుకుతూ వణుకు వణికిపోతూ ఉంటాం అన్నమాట. అటువంటి స్నానంను చేసి చేయడానికి రావా నువ్వు అని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు. కుళ్ళ కుళిర అంటే చలి, అటువంటి చలిలో కూడా కుడైంది నీరాడాదే, అలా వణుకుతూ కూడా స్నానం చేయడానికి నువ్వు రావా అని చెప్పేసి పిలిచి పల్లి కిడత్తియో పావాయి, పల్లి కిడత్తియో అంటే ఇంకా పడుకొని ఉన్నావా అని చెప్పేసి అడిగి, పావాయి ఓ అమ్మాయి, నీ నన్నాడాల్ ఈ మంచి రోజున కళ్ళం తవిరింది. కళ్ళం అని అంటే చెడ్డతనం, అంటే దొంగచాటుగా నిద్రపోతూ ఉండడం. అంటే మనం మామూలుగా అంటూ ఉంటారు కదండి, అసలు నిద్రపోయిన వాడినైనా లేపొచ్చు, లేకపోతే నిద్రపోని వాడినైనా లేపొచ్చు, నిద్రపోతూ నటించే వాడిని లేపలేం కదా అని చెప్పేసి మనకి అంటూ ఉంటారు కదా పెద్దలు. అలాగా ఇక్కడ కళ్ళం తవిరింది అంతే, ఆవిడ చెప్పేసి నిద్రపోతున్నట్టుగా నటిస్తూ ఉందన్నమాట. ఈ విషయాన్ని గ్రహించినటువంటి గోదామ్మ వారు ఇలా చెప్పారు, కళ్ళం తవిరింది దొంగచాటుగా నిద్రపోవద్దు, తవిరింది అంటే వదిలేయి, కలందేలోర్ అంటే మాతో పాటు కలిసి ఈ వ్రతాన్ని ఆచరించడానికి రమ్ము అని చెప్పేసి ఇక్కడ ఎనిమిదవ గోపికని మేలుకొలిపారనమాట. ఇక ఈ ఎనిమిదవ గోపిక యొక్క నేత్ర సౌందర్యాన్ని అమ్మవారు ఇక్కడ ప్రత్యేకించి చెప్పారంటే మనం అనుకున్నట్టుగానే పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదవ పాసురములలో ఐదు ఇంద్రియములు గురించినటువంటి విషయం అమ్మవారు మనకి అందిస్తూ ఐదు జ్ఞాన ఇంద్రియాలని కూడా మేలుకొలుపుతూ ఉన్నారు గోపికలతో పాటు అని అనుకున్నాము. పదకొండవ పాసురములో మన శ్రోత్రేంద్రియమును, పన్నెండవ పాసురములో మన దేహమును మేల్కొలిపారు అని చెప్పేసి అనుకున్నాము. ఇక పడము పదమూడవ పాసురంలో మన నేత్రమును మేల్కొలుపుతూ ఉన్నారనమాట. అంటే ఏముంది, నేత్రమును మేల్కొల్పడం అంటే ఏంది, కళ్ళు తెరుచుకునే కదా ఉంది అని మనం అందరూ అనుకోవచ్చు సాధారణంగా. కానీ ఈ నేత్రములు అనేటువంటిది మనకు ఉండటానికి కారణభూతమైనటువంటి ఆ పరమాత్మని చూడకుండా ఈ నేత్రం ఉండటం అనేది ఈ నేత్రములు నిద్రించేటువంటితో సమానమే అని చెప్పేసి గోదామ్మవారు చెప్తూ ఉన్నారు. అంటే మన చెవులు సాక్షాత్ భగవన్నామ సంకీర్తనలను, భగవన్నామమును వినడానికి మాత్రమే ఉంది. మన శరీరము భగవత్ యొక్క కైంకర్యాన్ని చేయడానికి మాత్రమే ఉందని చెప్పేసి, ఇక మన కళ్ళు దేనికి ఉందంటే ఆ భగవంతుడి యొక్క స్వరూపమును ఆనందంగా గ్రహించి ఆయన ఎంత సౌందర్యంగా ఉన్నాడో, ఇంత మంచి మంచి పట్టు పీతాంబరాన్ని ధరించి, కుడి చేతిలో చక్రమును, ఎడమ చేతిలో శంఖమును, అలాగే కుడి చేతిలో వరదహస్తము, ఎడమ చేతిలో కటిహస్తముతో పాటు మంచి సుగంధపూరితమైనటువంటి గంధాన్ని ధరించి, హృదయమునందు వక్షస్థలంలో శ్రీవత్సమనేయబడేటువంటి మహాలక్ష్మిని ఎల్లప్పుడూ కూడా ధరించి, కంఠమునందు వనమాలని ధరించి, అలాగే మకర కుండములనంతా ధరించి, మంచి దగద్దగాగమానంగా ఉన్నటువంటి జ్వలిస్తున్నటువంటి కిరీటాన్ని ధరించి, మంచి ఊర్ధ్వపుండ్రమును ధరించి, తామర పువ్వు వంటి కంటిని కలిగి ఉన్నటువంటి ఆ పరంధాముని అలాగా కింద నుంచి పై వరకు అలాగా ఒక్క ఒక్క అంగమును కూడా మనోహరంగా అలాగా ఆనందిస్తూ ఆనందిస్తూ గ్రహించడానికే మన కళ్ళు ఇందు ఇందుకోసమే పుట్టిందనమాట మన కళ్ళు. ఈ పనులు చేయకోకుండా మనము ఏదేది చేయకూడదో అవన్నీ కూడా చూస్తూ అలాగ చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ కలియుగంలో అంటే ఇది మన తప్పు మాత్రమే కాదు, ఇది ఈ యుగంలో ధర్మం అనేటువంటిది మామూలుగా అయితే నాలుగు పాదములు ఉంటుంది. అంటే కృతయుగంలో నాలుగు పాదములతో పాటు ధర్మం నడుస్తూ ఉంటుంది. అంటే ఉదాహరణకి అనుకోవాలంటే వంద మంది ఉన్నారంటే వంద మంది కూడా ధర్మాత్ములుగానే ఉంటారు. అదే అది కృతయుగం తర్వాత త్రేతాయుగం వచ్చేసరికి మూడు భాగములుగా ధర్మం మారిపోయింది. అంటే వంద మందిలో డెబ్బై ఐదు శాతం మాత్రమే ధర్మం చేసే వాళ్ళు ఉంటారు. అలాగే ద్వాపరయుగం దగ్గరికి వచ్చేసరికి సగంగా మారిపోయింది. అంటే యాభై శాతం మాత్రమే ధర్మం చేసే వాళ్ళుగా మారిపోయింది. అలాగా ఈ కలియుగం దగ్గరికి వచ్చేసరికి కేవలం పావు భాగం మాత్రమే ధర్మాత్ములు, అంటే కనీసం ఇది ధర్మము, ఇది న్యాయము అని చెప్పేసి చెప్పేసి ఒక న్యాయాన్ని, ఒక సత్యానికి, ఒక ధర్మానికి కట్టుబడేటువంటి వాళ్ళు పావు భాగం మాత్రమే మిగిలి ఉన్నారు. మిగతా డెబ్బై ఐదు శాతం మెజారిటీ అనేటువంటిది అధర్ముల అధర్మాత్ములే ఉన్నారని చెప్పేసి ఇక్కడ యుగధర్మం అంతా చెప్తూ ఉంది. కాబట్టి ఇది మన తప్పు కూడా కాదు. అందుకని చెప్పేసి ఇటువంటి మనం ఆలయాదులలో వచ్చి తిరుప్పావై పారాయణము మొదలగు ఇటువంటి సత్సంగములో పాల్గొనడం వల్ల ఏమవు ఏమవుతుందంటే ఇలాగ మనకే తెలియకుండా మనం చేసేటువంటి విషయముల నుంచి మనం ధర్మ మార్గములో మనకే తెలియకుండా, అంటే ఇంగ్లీష్లో అంటూ ఉంటారు కాన్షియస్గా చేయడం వేరు, సబ్ కాన్షియస్గా చేయడం వేరు. కాన్షియస్గా అంటే మనము ఇది చేస్తున్నామని చెప్పేసి మనకే తెలుస్తూ ఉంటుందన్నమాట, అంటే మనం ఇది చేస్తూ ఉన్నామని చెప్పేసి. సబ్ కాన్షియస్గా అంటే మనకే తెలియకుండా మనం చేసేది. ఉదాహరణకి మనం భోజనం చేస్తూ ఉన్నాము, మధ్యలో కరెంటు పోయింది అనుకోండి, ఆ మన చెయ్యి ఎక్కడ ఉందో తెలుస్తుంది, ఆ పదార్థాన్ని తీసుకొని మన నోటి దగ్గరికి అదంత అదే వెళ్ళిపోతుంది అనమాట. మనము ఇది ఇలానే వెళ్ళాలి అలానే వెళ్ళాలని ఎటువంటి సూచించడం సూచన చెయ్యక్కర్లేదు. దీన్నే సబ్ కాన్షియస్గా అంటే మనం అనుకోకుండానే మనం వెళ్ళిపోతూ ఉండడం అనమాట. అలాగనే ఇటువంటి సత్సంగాదులలో పాల్గొనడం వల్ల మనకి కలిగేటువంటి మంచిది ఏమిటిదని అంటే మనకే తెలిసి తెలియకోకుండా అధర్మం ఏమేమైనా సరే చేస్తూ ఉన్నప్పటికీ సరే ఇటువంటి భగవన్నామ సంకీర్తనలు కథలు అంతా వినడం ద్వారా మనకు తెలియకుండానే ధర్మం మార్గములో మనం నడవడానికి మొదలుపెట్టేస్తామన్నమాట. ఇటువంటి విషయములంతా కూడా గోదామవారు ఇంత చక్కగా ఇటువంటి తిరుప్పావై పాసురములో అందరి అందరికీ కూడా అందించి అందరితో ఈ పాసురములంతా కూడా కీర్తింప అదే పారాయణాదులు మొదలుపెట్టించి మన అందరికీ కూడా ధర్మ మార్గమును చూపిస్తూ చివరిగా సాక్షాత్ ఆ శ్రీకృష్ణుడి యొక్క చరణారవిందమునందు చేరేటువంటి ఒక మార్గాన్ని గోదామ్మవారు సాక్షాత్ ఆవిడే నడిచి నా వెనక రండి, అదే దీని తాత్పర్యం. ఏల్ ఓర్ ఎంపావాయ్, ఏల్ అంటే చెప్పేది వినండి, ఓర్ అంటే నాతో పాటు రండి, ఎంపావాయ్ ఆ మన అందరికీ నచ్చేటువంటి ఆ శ్రీకృష్ణుడి యొక్క చరణారవిందంలో అందరూ కూడా వెళ్ళి ఆ చరణారవిందంలో శరణాగతి చేద్దాము, ఆ ఆయన యొక్క చరణములోను ఆయన యొక్క ఆత్మల్లో మన ఆత్మని కూడా నివేదనం చేసేద్దాము అని చెప్పేసి అమ్మవారు నడిచి చూపించినటువంటి మార్గమే ఈ తిరుప్పావై. అలాగా అమ్మవారు ఈరోజు ఈ విధముగా ఎనిమిదవ గోపికని మేల్కొలిపి అలాగే మన నేత్రేంద్రియములో ఉన్నటువంటి అజ్ఞాన నేత్రాన్ని కూడా అలాగా ఉన్మీలనం చేసి మన అందరికీ కూడా ధర్మ మార్గాన్ని చూపించారనమాట. మార్గాన్ని చూపించడం అంటే మనము మామూలు నేత్రంతో చూస్తే సరిపోదంట, మన మనోనేత్రాన్ని కూడా దీని ద్వారా మన అమ్మవారు మన కంటిని తెరిపించి భగవంతుడి యొక్క మార్గాన్ని చూపించడం జరిగింది. కావున ఈ భక్తులందరూ కూడా తప్పనిసరిగా కుదిరినంతసేపు అయినా ఈ తిరుప్పావై పారాయణదులు అంటే ఇది చెయ్యాలి అది చెయ్యాలని కాకుండా, అంటే మొత్తమునే చదవాలా, ఇంత మాత్రమే చదవాలా, ఉదయాన్నేనే చదవాలంటే నియమముతో అనుష్ఠిస్తే అది ఇచ్చేటువంటి ఫలితము అనంతము, అది ఇంత ఫలితం అంత ఫలితం ఇస్తుందని చెప్పేసి మనకి లెక్కలు కూడా తెలియవు. కానీ ఇది ఇలానే చెయ్యాలి అలానే చెయ్యాలి ఇట్లా చేస్తేనే సరిపోతుందని చెప్పేసి మనకు మనమే లేదులేండి ఉదయం నేను ఈరోజు లేవలేదు కాబట్టి తిరుప్పావై ఎందుకులేండి రేపు చూసుకుందామని కాకోకుండా ఎప్పుడు లేస్తే అప్పుడైనా కనీసం మనసులో ఆ భగవంతుణ్ణి తలుసుకుంటూ ఉంటే మనం వెళ్ళేటువంటి మార్గంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా జాగ్రత్తగా వెళ్ళి చేరుకుంటామని చెప్పేసి అమ్మవారు చెప్పడం జరిగింది. దీనితో ఈరోజు పాసురములో మనం ఈ విషయములంతా కూడా తెలుసుకున్నాం. శ్రీమత్యై విష్ణుచిత్తారిక మనోనందన హేతవే నందనందన సుందరిగై గోదాయై నిత్యమంగళం శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినా శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినా శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.